అసెంబ్లీకి వెళ్ళి ఇంకెందుకని చెప్పి అసెంబ్లీకి వస్తలేడు, అసెంబ్లీకి వస్తలేడు. మీ మీకు పరిపాలించే సత్తనే దిక్కు లేకపోయా, మీకు పరిపాలించే తెలివే దిక్కు లేకపోయా. ఏంది అహంకారపూరితం మాట్లాడింది? లేకుంటే ప్రభుత్వం పదవులు కోల్పోయిందని, ప్రభుత్వం రాలేదని అక్కస్తోనట, బాధతోనట. కేసీఆర్ గారు ముందే చెప్పిండు, ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పోళ్ళు, ప్రజా తీర్పును శిరసావహిస్తాం, ప్రతిపక్షంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు చెయ్యకపోతే గొంతెత్తి మాట్లాడతాం, ప్రజా పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పిండు. మీకు సమయం ఇచ్చిండు, పదహారు నెలలు ఇచ్చిండు. పదహారు నెలల మీరు ఏం చేసిండ్రు? అప్పులు పెంచి నూట ఇరవై ఐదు మీరే ఇలా ఒక్క సంవత్సరంలోనే మరి ఎన్ని కోట్ల అప్పు తెచ్చిండ్రు? అప్పులు తెచ్చి కమిషన్ల కొరకే తెస్తున్నా అని చెప్పి చెప్పుడు తప్ప తీసుకుంటలేరు అయ్యేలా కమిషన్లు. ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖ చాంబర్ ముందర కాంట్రాక్టర్స్ ధర్నా చేసిండ్రు ఎప్పుడన్నా? సెక్రటరియట్ పోయి ఆర్థిక శాఖ మంత్రి ముం చాంబర్ ముందర ధర్నా చేసిండ్రు ఇప్పటిదాకా చరిత్రలో? కాంట్రాక్టర్లే స్వయంగా డబ్బులు ఇస్తున్నాం, పర్సెంటేజ్ ఇస్తున్నాం, కానీ మేము సంవత్సరం సంవత్సరం అయినా మా బిల్లు వస్తలేవు, పర్సెంటేజీలు ఇస్తున్నాం కూడా కాకుండా అని చెప్పిన మాట కాంట్రాక్టర్ చెప్పలేదా? ఇవాళ మీరు కమిషన్ల కొరకే అప్పులు తెచ్చుకుంటున్నారు. నీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా నీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా బిల్లు ఆగాయి. మరి మీ బిల్లు ఆగుతున్నాయా? కోట్ల రూపాయలు పొంగులేటి బిల్లులు వేస్తాయి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేస్తాయి, రాజగోపాల్ రెడ్డి బిల్లులు వేస్తాయి. మాజీ సర్పంచుల బిల్లు డబ్బులు లేవా? గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు జీతాలు ఇస్తున్న డబ్బులు లేవా? కార్మికులకు డబ్బులు ఇయ్యరు. ఇలా ఉపాధి హామీలో పనిచేసేటటువంటి అక్కడ చేసే ఫీల్డ్ అసిస్టెంట్లకు వారికి డబ్బులు లేవు ఎనిమిది నెలల నుంచి. ఇటువంటి మాట్లాడే మంత్రుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు సీతక్క గారు రండి ఆదిలాబాద్ జిల్లాకు పెట్టు, ఎక్కడికి వస్తావో చెప్పు, ఏ ఊరు పోదామో చెప్పు, ఏ ఊళ్ళో నూటికి నూరు శాతం రుణమాఫీ చేసిండ్రు, ఏ ఊళ్ళో నూటికి నూరు శాతం రైతు బంధు ఇచ్చిండ్రు, ఏ ఊళ్ళో నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండ్రు, ఏ ఊళ్ళో మీరు తులం బంగారం ఇచ్చిండ్రు, ఏ ఊళ్ళో ముసలమ్మకు ముసలయ్యకు పెన్షన్ ఇచ్చిండ్రు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ ఊళ్ళో మహాలక్ష్మి ఇచ్చిండ్రు. రండి సీతక్క గారు మీరే చెప్పండి, ఇన్ఛార్జ్ మంత్రి కదా.
మాట్లాడుతున్నావు కదా, ఇండ్లు ఏ ఏ ఊళ్ళు ఇచ్చిండ్రు, ఎవరికి అర్హులకు ఇచ్చింది చెప్పండి. ఆదిలాబాద్ నియోజకవర్గంలో నేను సీతక్కని సవాల్ చేస్తున్నా, నిజంగా పేదవాళ్ళకి ఇచ్చిండ్రా ఇండ్లు? ఇచ్చిన పదో తొమ్మిదో ఇచ్చిండ్రు. వికలాంగులు నూటికి నూరు శాతం ఉంటే వికలాంగుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే వానికి రాదు, వాడు బీఆర్ఎస్ పార్టీ. డెబ్బై శాతం ఉన్నటువంటి వికలాంగుడు కాంగ్రెస్ పార్టీ, వానికి వస్తా. నేను చూపెడతారా? నా దీపావళి చూపిస్తారా? ఇట్లా చాలా ఊళ్ళలు ఉన్నాయి. వంద శాతం వికలాంగుడు అయితే బీఆర్ఎస్ అయితే రావు, కాంగ్రెస్ పార్టీ వికలాంగుడు యాభై అరవై శాతం ఉంటే ఇస్తారు. పారదర్శకత అంటే ఎక్కడ పారదర్శకత? ఇందరు మంది మా నాయకులు ఉన్నారు. మేము వచ్చిన ఇండ్లు డ్రా చేసినాం, బీజేపీ వాళ్ళకి వచ్చినాయి, కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినాయి, మా పార్టీ వాళ్ళకి వచ్చినాయి. ఈ రకంగా జరుగుతుంది. ఈ పదహారు నెలల కాలంలోనే తెచ్చుకున్న తెలంగాణ, నంబర్ వన్లో ఉన్న తెలంగాణను ఇవాళ పదిహేను నంబర్కు తీసుకుపోయిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. వచ్చిన తెలంగాణను మంచిగా చేసుకున్నాం, కానీ వాళ్ళు ఆగమాగం చేసేస్తున్నారు. ఈ తెలంగాణ నమ్ముకుంటున్నారు. నాకు బాధ ఉంది, కానీ ఏం చేయలేము. మేము ప్రభుత్వం కూలగొట్టే ప్రసక్తే లేదు, ప్రజలు కూలగొడతారు. ఐదేళ్ల దాకా మీరే పరిపాలించుండి. ఇంత చెప్తే కేసీఆర్ అహంకారం అని వాళ్ళు అంటారు, ప్రభుత్వం పోయిందని అక్కస్తోటి మాట్లాడుతున్న ఓడంటాడు. అందుకొరకే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను ఆదిలాబాద్ నియోజకవర్గ మా నాయకులకు, మా కార్యకర్తలకు, నిన్న వచ్చినటువంటి ఏడు వేల మంది మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు రజతోత్సవ సభకు పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ ఆదిలాబాద్ నియోజకవర్గ ఏదైతే ఏడు వేల మంది వెళ్ళామో మీ అందరికి కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.